మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బాబు జగజీవన్ ఆశయాలను అమరా హే అమరా హే జగజీవన్ రామ్ జగజీవన్ రామ్ జగజీవన్ రామ్ బాబు జగజీవన్ ఆశయాలను.
బాబు జగజీవన్ రావు గారు వారు వెనుకబడిన తరగతుల బీహార్లో ఒక అతి చిన్న కుటుంబంలో పుట్టి అతి చిన్న వయసులోనే పార్లమెంటు సభ్యునిగా, నెహ్రూ గారి క్యాబినెట్లో అతి చిన్న వయసు మంత్రిగా, క్యాబినెట్ మంత్రిగా ఎన్నో పదవులకు వన్నె తెచ్చినటువంటి బాబు జగజీవన్ రావు గారి యొక్క ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. బాబు జగజీవన్ రావు గారు ఆయన ఒక స్వాతంత్ర సమరయోధునిగా బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలను ముందుకు తీసుకొచ్చి వారి కోసం బృహత్తరమైనటువంటి ప్రణాళికలు తీసుకొచ్చినటువంటి మాననీయులు బాబు జగజీవన్ రావు గారు. అతి చిన్న వయసులోనే నెహ్రూ క్యాబినెట్ లో మంత్రిగా, క్యాబినెట్ మంత్రిగా పదవి చేపట్టి ఆ తర్వాత రక్షణ మంత్రిగా, కార్మిక మంత్రిగా ఎన్నో శాఖలకు వన్న తెచ్చి ఆ రోజు పాక్ ఇండో యుద్ధ సమయంలో చాకచక్యంగా వరించినటువంటి మాననీయులు బాబు జగజీవన్ రావు గారు. వారి యొక్క ఇంట్రెస్ట్ అంటే వారి యొక్క దాని వల్లనే ఈ రోజు బంగ్లాదేశ్ రాష్ట్రం ఏర్పడినటువంటి పరిస్థితి. అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ భారతదేశంలో ఒక విప్లవాత్మకమైనటువంటి వ్యవసాయ విప్లవం తీసుకొచ్చినటువంటి మాననీయులు బాబు జగజీవన్ రావు గారు. ఈ విధంగా వారు చేసినటువంటి ఏవైతే సేవలు ఈ భారతదేశానికి, అలాగే భారతదేశానికి ఉప ప్రధానిగా ఎన్నో సేవలు అంది అందించినటువంటి మాననీయులు బాబు జగజీవన్ రావు గారికి మరొకసారి సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. ఈ రోజు వారు చూపినటువంటి బాటలో బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి ధ్యేయంగా ఇలా కాంగ్రెస్ పార్టీ మాననీయులు రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి కార్యక్రమాలు కానీ, ఆ తర్వాత బాబు జగజీవన్ రావు తర్వాత మీరా కుమార్ గారిని ఈ భారతదేశ అత్యున్నతమైనటువంటి పార్లమెంటుకు స్పీకర్ గా తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ విధంగా ఆయన చూపినటువంటి బాటలో మేమందరం కూడా నడుస్తూ వారికి మరొకసారి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ బాబు జగజీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో జగజీవన్ రామ్ గారి వర్ధంతిని అంబేద్కర్ సంఘాల పక్షాన ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి వారు సుదీర్ఘకాలం దాదాపు యాభై సంవత్సరాలు మరి పార్లమెంటేరియన్గా పనిచేసినటువంటి సీనియర్ పార్లమెంటరిస్టు. ఆయన భారతదేశానికే కాదు, భారతదేశంలోని అట్టడుగు వర్గాలకు అనేకమైనటువంటి సేవలు చేసి గర్వించ మనం భారతదేశం గర్వించదగ్గ వ్యక్తిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అట్లాగే భారత్ పాకిస్తాన్ యుద్ధ కాలంలో రక్షణ మంత్రిగా ఉండి మరి భారత్ను ఒక అగ్రగామిగా నిలబెట్టినటువంటి వ్యక్తిగా భారత
బాబు జగజీవన్ ఆశయాలను అమరా హే, అమరా హే. జగజీవన్ రామ్ జగజీవన్ రామ్ జగజీవన్ రామ్ బాబు జగజీవన్ ఆశయాలను.